పరమశివుడు మెడలో సర్పాన్ని ఎందుకు ధరిస్తాడు? శివుని మెడలో నాగాభరణమై ఉన్న మహాసర్పం వాసుకి నిరంతరం ఈశ్వరుని సేవలో తరిస్తాడు. శివుడి ఆభరణంగా వాసుకి ఎందుకు మారాడంటే, కశ్యప ప్రజాపతికి 14 మంది భార్యలు. 14 మంది భార్యలలో కద్రువ, వినుతలు ముఖ్యులు. గరుత్మంతుడు, అనూరుడు వినతకు జన్మించారు. ఈ ఇద్దరు కుమారులలో ఒకడైన అనూరుడు సూర్యుడి రథసారథిగా బాధ్యతలు నిర్వహిస్తుంటాడు. కశ్యప ప్రజాపతి భార్య కద్రువకు 1000 మంది సర్పాలు సంతానం. వీరిలో ఆదిశేషువు పెద్దవాడు. ఒకరోజు పాలసముద్రం సమీపంలోని గుర్రాన్ని దూరం నుంచి చూసిన కద్రువ వినతతోటి గుర్రం తోక నల్లగా ఉందని చెబుతుంది. వినత మాత్రం గుర్రం తోక నల్లగా లేదు, తెల్లగా ఉంది అని చెబుతుంది. కద్రువ గుర్రం తోక నల్లగా ఉంటే నా దగ్గర 1000 సంవత్సరాలు పరిచారికగా ఉండాలి, గుర్రం తోక తెల్లగా ఉంటే నేనే నీ దగ్గర 1000 సంవత్సరాలు బానిసగా ఉంటాను అంటూ పందాన్ని కాస్తుంది. రాత్రి కావటంతో పొద్దున పరీక్షించాలని వారు వెళ్ళిపోతారు. కద్రువ గుర్రం తోక తెల్లగా ఉండడం గమనించి పందెం ఎలాగైనా గెలవాలని తన కుమారులైన సర్పాలను పిలుస్తుంది. నల్లగా ఉన్నవారు గుర్రం తోకను చుట్టుకోవాలని కోరగా వారు దానికి అంగీకరించరు. కోపంతో కద్రువ భవిష్యత్తులో జరిగే సర్పయాగంలో మీరు నశించిపోతారు అని చెబుతుంది. ఆ శాపంతో భయపడిన కొన్ని సర్పాలు వెళ్ళి గుర్రం తోకను చుట్టుకుంటాయి. గుర్రం తోక నల్లగా ఉంది అని వినత కద్రువ దగ్గర దాసిగా పనిచేస్తుంది. ఆ తరువాత వినత కుమారుడైన గరుత్మంతుడు ఆమెకు బానిస బంధాల నుంచి విముక్తిని కలగజేస్తాడు. తల్లి ప్రతిపాదనను అంగీకరించని ఆదిశేషువు శ్రీ మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేస్తాడు. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఆదిశేషువును శేషతల్పంగా చేసుకుంటాడు. ఆదిశేషువుకు మృత్యుభయం తొలగిపోతుంది. వాసుకి కూడా మహాశివుని కోసం తపస్సు చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై వాసుకిని తన మెడలో నాగాభరణంగా వేసుకుంటాడు. శివుడు మృత్యుంజయుడు కావడంతో వాసుకి కూడా మృత్యువు దరిలోకి రాకుండా పోయింది. ఆ రోజు నుంచి మహాశివుని మెడలో వాసుకి ఆభరణంగా దర్శనమిస్తున్నాడు.